Hello everyone, welcome to Maha Walks. నేను మీ మహా. ఈరోజు రెసిపీ లెగ్ పీసెస్ ఫ్రై రెస్టారెంట్ స్టైల్లో ఇంట్లో ఎలా చేసుకోవాలో మనం ఈ వీడియోలో చూసేద్దాం. ఇలా నాలుగు లెగ్ పీసెస్ని తీసుకోవాలి. వీటికి ఉప్పు, కారం, గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా అద్దనిచ్చి పక్కన పెట్టుకోవాలండి ఒక గంట. వేసే ముందు కార్న్ఫ్లోర్, చికెన్ మసాలా పౌడర్ వేసి బాగా కలపాలి. ఒక ముప్పై నిమిషాలు పక్కన పెట్టాలి. ఇలా కలిపిన లెగ్ పీసెస్ని పీసెస్కి బాగా అద్దేలాగా ఇలా మసాజ్ చేయాలండి. లెగ్ పీసెస్ మనకి ఈ స్ట్రక్చర్లో రావాలి. ఆయిల్ హీట్ చేసుకోవాలండి. ఇప్పుడు ఒక్కొక్కటిగా లెగ్ పీసుల్ని డీప్ ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ ఎక్కాకే వేసుకోవాలండి ఈ పీసెస్ని. కొంచెం డీప్ ఫ్రై అయ్యాక నెమ్మదిగా టర్న్ చేసుకోవాలి. ఈ లెగ్ పీసెస్కి ముందుగానే ఘాట్లు పెట్టుకోవాలండి. ఇలా రెండు వైపులా టర్న్ చేసి బాగా డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలా డీప్ ఫ్రైకి ఒక థర్టీ మినిట్స్ అయితే టైం పడుతుందండి. చూసారా, ఇలా ప్లేట్లో వేసుకుందాం. నెక్స్ట్ బ్యాచ్ ఉంది కదండి మన దగ్గర, వాటిని కూడా డీప్ ఫ్రై చేసుకోవాలి. ఈ లెగ్ పీసుల్ని ఉప్పు, కారం వేసి గరం మసాలా పౌడర్లన్నీ అద్ది ఒక టూ అవర్స్ ఉన్నా చాలా టేస్టీగా ఉంటాయి ఇవి.
ఇలాంటి లెగ్ పీసెస్ ఇంకా రెస్టారెంట్లోనే కాకుండా మన ఇంట్లోనే చాలా ఈజీగా చేసుకోవచ్చు. బాగా డీప్ ఫ్రై అయితే అయినాయండి. సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుందాం. ఇలా సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుని సర్వ్ చేసుకుంటే మనకి లెగ్ పీసెస్ రెడీ. చిన్నపిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారండి. మన ఇంట్లో ఏమన్నా చిన్న చిన్న పార్టీలకి, అకేషన్స్కి కూడా మనము ఇలాగ లెగ్ పీస్ని తయారు చేసుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్.